నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో numerologist nivas valmiki గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆస్ట్రాలజీ ప్రకారం పుట్టిన తేదీని బట్టి లేదా పాదంని బట్టి నక్షత్రాన్ని బట్టి పేర్లు పెడుతూ ఉంటాం మన తెలుగు సాంప్రదాయంలో అయితే. సో న్యూమరాలజీ ప్రకారం ఒక వ్యక్తికి పేరు పెట్టాలి అని అంటే మీరు ఏం చూస్తారు సార్? యాక్చువల్లీ న్యూమరాలజీలో పాజిటివ్ లెటర్స్ అని కొన్ని ఉంటాయి, నెగిటివ్ లెటర్స్ అని కొన్ని ఉంటాయి. సో ఆ పాజిటివ్ లెటర్స్ తెలిసిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన పేర్లు వాళ్ళు సజెస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చా సార్?
తప్పకుండా అండి. ఫస్ట్ ఏంటంటే మనకి ఇప్పటి వరకు మన సాంప్రదాయం ప్రకారం మనకు ఒక బాబు లేదా బేబీ పుట్టగానే మనకు దగ్గరున్న ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడున్న పురోహితునికి మనం విషయం చెప్తాం. అప్పుడు అతను ఏం చేస్తారంటే అతని దగ్గర ఉన్న ఒక చిన్న పంచాంగం బుక్ తీసుకొని అవి చూసుకొని ఏదన్నా శాంతి నక్షత్రంలో పుట్టారా, పుడితే ఎవరికైనా ప్రాబ్లం ఉందా, ఇదిగో ఈ పూజ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్తారు.
అవును.
చెప్పి ఈ నక్షత్ర పాదంలో పుట్టారు కాబట్టి ఈ అక్షరాలతో మీరు పేరు పెట్టండి బాగుంటుంది అని చెప్తారు. అవసరమైతే కొన్ని పేర్లు కూడా వారి వారి నోట్లోనే ఉంటాయి, ఆ పేర్లు నోటెడ్గా ఉంటాయి, అవి చెప్తారు. ఇది ఇప్పుడు దాకా మన సాంప్రదాయం.
అవును.
మనం ఒకసారి ఆలోచిద్దామండి, మరి ప్రపంచంలో ఇప్పుడు దాకా మన సాంప్రదాయ ప్రకారం పెట్టుకున్నాం కదా, మరి ఎందుకు ఇప్పుడు ఎంత పెద్దోళ్ళైనా వచ్చి నా నేమ్ బాగుందో లేదో చూడండి అంటున్నారు? ఇక్కడ తెలిసిపోతుంది విషయం ఏంటంటే, ఒక 70-80 సంవత్సరాల క్రితం మన యొక్క నాలెడ్జి కొద్దిగా ఉన్న రోజుల్లో మనం భయకంపితులు అయ్యేవాళ్ళం ప్రతిదానికి మనుషులు. అప్పుడు మన పెద్దవాళ్ళు అక్కడ నుంచి ఆ భయంలో నుంచి బయటికి రావడానికి లౌక్యంగా కొన్ని విధానాలు చెప్తుండేవారు.
ఓకే.
ఏది సారా సౌట్న అందరి మీద కలిపి అలాంటి విధానమే నక్షత్ర పాదం ప్రకారం పేరు పెట్టడం. అప్పట్లో ఏంటంటే ఇలా నక్షత్ర పాదం ప్రకారం పేరు అక్షరం అనగానే సగం భారం తగ్గేది వాళ్ళకి. అమ్మయ్య, మనం పురోహితుని చూపించాం, ఈ అక్షరం ప్రకారం పేరు పెట్టమన్నారు అనుకునేవాళ్ళు.
చాలా మంచి పేరు పెట్టాము అని అనుకుంటారు.
అంటే అది ఒక సాటిస్ఫాక్షన్. అదే నిజమైతే ఇప్పుడు లక్షల సంఖ్యలో న్యూమరాలజీ న్యూమరాలజీ ఎందుకు ఇలా పరిగెడతారు పేర్ల కోసం, పేర్లు పెట్టుకున్న వాళ్ళు? ఇక్కడ మీకు అర్థం అవ్వాలి. అయితే ఇక్కడ మన సాంప్రదాయాన్ని మన యొక్క విధానాల్ని అవమానించటం మన ఉద్దేశం కాదు. అవి కరెక్టే. ఎప్పుడు కరెక్టు? ఒకానొక టైములో అవి కరెక్ట్. ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందాం మనం. అభివృద్ధి చెందినప్పుడు అప్పుడు అవి కరెక్ట్ అనుకున్నాం. ఇప్పుడేంటి, అవే కరెక్ట్ కాదు, ఇంకా ఏదో ఉంది అన్నంత తెలుసుకున్నాం. ఆ ఇంకా ఏదో ఉందే న్యూమరాలజీ. కాబట్టి అక్కడి నుంచి మనం ఇంకా డెప్త్గా వెళ్ళి మన న్యూమరాలజీ ప్రకారం ఏ అక్షరంతో పెడితే బాగుంటుంది, ఏ అక్షరంతో పెడితే వారి జీవితంలో వచ్చేటువంటి చాలా దోషాలని వాళ్ళు హరించి వేసుకోగలుగుతారు, వాళ్ళ ఫ్యూచర్ని బాగా పేరుతోనే చేసుకోగలుగుతారు, ఏమన్నా మధ్యలో వచ్చేటువంటి సమస్యల్ని కూడా ఎలా ఎదుర్కొంటారు అని ఒక సిస్టమేటిక్గా ఉంది ఇప్పుడు updated numerology 14 dimensions version.
Sir, అంటే న్యూమరాలజీ ప్రకారం date of birth తోటే పెడతారా సార్ పేరు కూడా?
న్యూమరాలజీ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్తోనే పెడతాము. డేట్ ఆఫ్ బర్త్తోనే కాకుండా date of birth నుంచి ఇంకా టైమ్ ఆఫ్ బర్త్లోకి వెళ్తాం. ఆ Time of birth కూడా ఎలా వెళ్తామంటే, ఒక డేట్ ఆఫ్ బర్త్లో 24 గంటల్లో కొన్ని లక్షల టైమ్ ఆఫ్ బర్త్లు ఉంటాయి.
Time of birth.
ఇది సెకండ్లతో సహా తీస్తే ఆ ప్రతి every date of time, date of బర్త్కు సంబంధించిన టైమ్ ఆఫ్ బర్త్ను కూడా పరిగణలో తీసుకొని ఎలా తీసుకుంటాము, వాళ్ళు పుట్టిన టైం మనకి ఇచ్చినప్పుడు సెకండ్స్తో సహా బీటీఆర్ చేసుకుంటాం. ఇప్పుడు మీ నేమే ఇచ్చారనుకోండి, మీ యొక్క టైమ్ ఆఫ్ birth చెప్తారు 7:50 మార్నింగ్ అని. అది 7:50యా, 7:50 నిమిషాల, 7:50 నిమిషాల 5 సెకండ్ల, 7:49 నిమిషాల 55 సెకండ్ల, అంత డెప్త్గా బీటీఆర్ చేసుకొని నక్షత్ర పాదం నుంచి సూక్ష్మ కక్ష వరకు సబ్బు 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 లెవెల్ వరకు వెళ్ళి, ఎందుకు నక్షత్ర పాదం నుంచి సబ్బు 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 లెవెల్ వరకు వెళ్ళాలో మన ఛానల్లోనే, మన కిరణ్ టీవీ ఛానల్లోనే మన వీడియో ఉంది, వివరంగా చూడండి, మీకు శాస్త్రీయంగా తెలుస్తుంది.
Okay sir.
అంతవరకు వెళ్ళి మనం అలా చేయడం వల్ల ఏమైందంటే లైఫ్లో మన పిల్లలకి ఎప్పుడు ఏం జరగాలో ఇన్ టైంలో అది జరుగుతుంది. దానివల్ల ఏమైందంటే వాళ్ళు టైముని వేస్ట్ చేసుకోరు. సో మనం ఆస్ట్రాలజీని క్యారీ చేస్తూనే ఇప్పుడున్న అప్డేటెడ్ న్యూమరాలజీ ప్రకారం భవిష్యత్తులో రాబోయే సమస్యలను కూడా హరించి వేసే విధంగా నేమ్ స్టార్టింగ్ లెటర్ని, నేముని, నేములోని 14 డైమెన్షన్స్ని పెట్టడం జరుగుతుంది.
Okay sir.
ఆ విధంగా ఆస్ట్రాలజీ కంటే ఒక స్టెప్ మనం ముందుకు వచ్చినట్లు అనమాట. దానివల్ల ప్రధానంగా మీకు ఆస్ట్రాలజీలో మేజర్ దోషాలు ఉంటాయి. కాలసర్పదోషం, కుజదోషం, పునర్పు దోషం. వీటికి ఏం చేయాలి మనం?
Okay.
జనరల్గా పూజలు చేయాలి. పూజలు చేశాక పోయినట్టు మనకు తెలుస్తుందా అంటే భవిష్యత్తులో కష్టం రాకపోతే పోయినట్టు, కష్టం వస్తే పోనట్టే కదా. కానీ ఈ లోపు ఈ టైం అయిపోయింది కదా మనకి.
అవును.
కానీ ఇక్కడ తెలిసిపోయింది స్పాట్లోనే మనకి. మనం న్యూమరాలజీ ద్వారా నేమ్ చేసుకున్నప్పుడు స్పాట్లోనే తెలిసిపోతుంది అనమాట.
ఓకే. అంటే ఒక వ్యక్తి పేరు ఎన్ని లెటర్స్‌తో ఉంటే మంచి జరుగుతుంది సార్? ఒక వ్యక్తి పేరు 5 లెటర్స్‌లో ఉండాలా? 6 లెటర్స్‌లో ఉండాలా? 10 లెటర్స్‌లో ఉండాలా?
ఎన్ని లెటర్స్లో ఉంటే మంచి జరుగుతుంది అనడానికంటే కూడా ఎన్ని లెటర్స్లో ఉండకూడదో ఉంది.
ఆహా!
ఎన్ని లెటర్స్లో ఉండకూడదంటే 4 లెటర్స్లో ఉండకూడదు.
హ్మ్.
8 ఏది ఇంగ్లీషు స్పెల్లింగ్లో,
అదే అదే అర్థమైంది. హ్మ్. హ్మ్.
4 లెటర్స్లో ఉండకూడదు, 8 లెటర్స్లో ఉండకూడదు, 12 ఉండకూడదు, 13 ఉండకూడదు, 16 ఉండకూడదు, 18 ఉండకూడదు, 21, 22 ఉండకూడదు, 29 ఉండకూడదు, 31, 33 ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఉండకూడనివి. ఎన్ని ఉండాలి అనేది కూడా ఉంటుంది. అయితే ఎన్ని ఉండాలి అనేది కొంత మ్యాథమెటికల్ వర్క్ చేసిన తర్వాత ఎవరికి వారికే డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది అందరికి కలిపి ఇన్ని ఉండాలని చెప్పేది కాదు.
హ్మ్. అవునవును.
ఎవరి యొక్క ప్యాటర్ను, ఎవరి యొక్క డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్న విధానము, ఎవరి యొక్క డెస్టినీ యొక్క నేచరు, వీటన్నిటిని డిపెండ్ చేసుకొని ఒక మినిమం ఒక 15 అవర్స్ 20 అవర్స్ కూడా వర్క్ చేసిన తర్వాత అది మనకు అర్థమయ్యే విషయం అన్నమాట.
హ్మ్.
ఎన్ని ఉండాలనేది.
Okay sir. హ్మ్. హ్మ్.
ఎన్ని ఉండకూడదు అయితే మాత్రం ఫిక్స్ అనమాట. ఇప్పుడు నేను చెప్పిన అన్నీ ఉండకూడదు, అలా చూసుకోవచ్చు.
అవును. తప్పకుండా.
అయితే ఆ విధంగా మనకి మేజర్ యొక్క దోషాలను కూడా అది హరించి వేయగలిగేలా మనకు 14 డైమెన్షన్స్ హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఇక తర్వాత కొంతమంది దురదృష్ట సంతానం ఉంటారు. ఆ దురదృష్ట సంతానం అంటే ఏ నెలలోనైనా 10, 12, 13, 16, 18, 28, 29 ఈ డేట్లో పుట్టిన వాళ్ళు దురదృష్ట సంతానం. అంటే ఆ డేట్లో పుట్టిన వాళ్ళని మనం కోపగించుకోవటానికి కాదు, ఆ డేట్లో పుట్టిన వారి వల్ల వారి యొక్క ఫ్యామిలీకి వారికి డిస్టర్బ్ అయిద్ది, అందుకే దురదృష్ట సంతానం అంటాం.
హ్మ్. హ్మ్.
ఆ దురదృష్ట సంతానాన్ని డెఫినెట్గా
ఒకసారి బోర్డ్ మీద ఏసి చూపించండి సార్. అవేమేం డేట్స్? హ్మ్. అంటే సార్ నేను విన్న మట్టికైతే 10 అనే డేట్ మంచిదే అని విన్నాను. మీరేమంటారు?
ముందు దురదృష్ట సంతానం డేట్లు చెప్తాను, తర్వాత 10 గురించి చెప్తాను.
హ్మ్. Okay sir. హ్మ్.
దురదృష్ట సంతానం డేట్లు 10, 12, 13, 16, 18, 21, 22, 29, 31, 33.
హ్మ్. హ్మ్.
ఈ 10 కూడా దురదృష్ట సంతానం డేట్స్ అంటారు.
ఆహా!
ఈ డేట్లో గనక ఎవరన్నా జన్మిస్తే వారి ఫ్యామిలీకి డిస్టర్బ్ అవుద్ది, పెద్ద ఏకుంది వారికి డిస్టర్బ్ అవుద్ది.
హ్మ్.
అయితే వీటిల్లో ఏది డిస్టర్బ్ అయిద్ది, ఏమి డిస్టర్బ్ అయిద్ది అనేది ఒక టాపిక్ మనం వీడియోలో చేస్తాము.
హుహు. హ్మ్.
అయితే మీరు అడిగారు కాబట్టి 10 గురించి చెప్తాను ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
జనరల్గా అయితే వీటి మీద ఒక టాపిక్ ఉంటుంది, ఒక 10 మినిట్స్, అది మనకు వీడియోలో డీటెయిల్ చెప్తా ఉండి దురదృష్ట సంతానం డేట్స్ గురించి వివరణ అని చెప్తా ఉండి.
అవునవును. హ్మ్. హ్మ్.
అయితే మీరు 10 గురించి అడిగారు కాబట్టి చెప్తాను. 10 అంటే జనరల్గా ఎందుకు మంచిది అంటారో చెప్పి ఎందుకు మంచిది కాదో చెప్తాను.
Okay sir.
ఎందుకు మంచిది అంటారంటే ఒకటో సంఖ్యకు సంబంధించిన డేట్లు 1, 10, 19, 28. 1 అంటే సూర్యుడు.
సూర్యుడు. హ్మ్.
ఏ పనిలో పట్టినా నెంబర్ 1గా ఉండగలుగుతారు, నిజాయితీగా ఉండగలుగుతారు, మనసులో ఏది ఉంచుకోరు, ఎవరన్నా ఏదన్నా అంటే వాళ్ళని ముఖం మీదనే అడిగేస్తారు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కారణంగానే కొంతమంది మిత్రులు కూడా దూరం అవుతుంటారు, శత్రువులు పెరుగుతుంటారు. అందుకని ఇది మంచి నెంబరే అంటారు, మంచి నెంబరే కూడా. కానీ దీంట్లో 10వ తారీఖులో పుట్టితే ఏమవుతుందంటే వీరికి వివాహ సంబంధమైన విషయాలలో, ఆర్థిక సంబంధమైన విషయాలలో చాలా డిస్టర్బ్ అవుతుంది. ఉదాహరణకి ఎవరైనా 10వ తారీఖులో పుట్టారనుకోండి పిల్లలు, ఆ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కెరీర్ దెబ్బతింటది. సడన్గా వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి, అప్పులు పాలవుతారు. ఎంత అప్పులంటే ఈఎంఐలు కట్టుకోలేని స్థితికి వెళ్ళిపోతారు 10వ తారీఖులో. తర్వాత ఇతను పెద్ద అయ్యకుంది అతనికి పెళ్లి చేయటంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే ఎట్లా, అతను అబ్బాయి అనుకోండి, అతను బయట వేరు వేరు ఇబ్బందులు తెచ్చుకొని ఇంటి మీదకి గొడవలు తెచ్చుకొని బ్యాడ్ క్యారెక్టర్గా అవుతూ వీరికి సంబంధాలే దొరకనంతగా ఇబ్బంది పడటం, అదే వీళ్ళకి దిగులుగా అయ్యో మా అబ్బాయికి పెళ్లి కావట్లేదని ఇబ్బంది పడి వీళ్ళు ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవటం అలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అదే మనకి లేడీస్ అనుకోండి, ఒక్కోసారి వాళ్ళు అనుకోకుండా మంచి వ్యక్తిని నమ్మామని చెప్పేసి మోసపోవటం, ప్రేమించామని చెప్పేసి మోసపోవటం, అవన్నీ వీరికి ఇబ్బందులు అవుతుంటాయి. ఇటు పక్క వీరికేం 10వ తారీఖు పుట్టిన వాళ్ళకేమో ఆ ఇబ్బందులు ఎదురవుతుంటాయి, వీరికేమో కెరీర్ పరంగా మానసికంగా వీరు స్ట్రగుల్ అనుభవిస్తూ ఉంటారు.
ఆహా!
ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా చిన్నప్పుడే గనక 14 డైమెన్షన్స్లో నేమ్ చేయించాలి, లేదంటే తెలిసిన తర్వాతైనా చేయించాలి.
సార్, ఇప్పటి వరకు 10 అనే డేట్ పుట్టిన తేదీ అయితే వాళ్ళ జీవితం బాగోదు, దురదృష్ట శాతం అని అంటున్నారు. సో ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే మంచిదే అంటారా?
లేదండి, మ్యారేజ్కి వచ్చేసరికి సెపరేట్ సబ్జెక్ట్ అది. మ్యారేజ్కి వచ్చేసరికి కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక 20 కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఒక్కో కాంబినేషన్లో చేసుకుంటే భర్త చనిపోతారు, ఒక దాంట్లో భార్య చనిపోతారు, ఒక దానిలో భార్య అప్పుడు దాకా మంచి క్యారెక్టర్ అయినా చేసుకున్నాక ఇంకొకరితో వెళ్ళిపోతారు. అలాంటి బ్యాడ్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకి. అది మ్యారేజ్ సంబంధించిన ఒక ప్రత్యేక వీడియో మన ఛానల్లోనే వస్తుంది, దాన్ని చూడొచ్చు.
ఓకే. తప్పకుండా సార్.
డెఫినెట్గా చెప్పుకుందాం మనం అప్పుడు. అంటే ఫస్ట్ మ్యారేజ్ లేట్ ఎందుకు అవుతుంది, అసలు డేట్ ఆఫ్ బర్త్ని బట్టే చెప్పొచ్చు అనమాట. లేట్ అవుతుంది ఎందుకు అవుతుంది. మరి కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో చాలా గొడవలు అవుతుంటాయి. మనకి ఏమంటారంటే ఒక సామెత, పిల్లొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. అంటే ఒక ఇదివరకు ఒక గేదెను కొనుక్కుంటే బాగా కలిసి వచ్చేది వాళ్ళకి.
అవునవును.
అట్లాగే ఇప్పుడు ఒక కోడలు వస్తే కొంతమంది కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదు.
<chuckles> ఆ!
దానికి కూడా రీజన్స్ ఉన్నాయి అన్నమాట. అవన్నీ బాగుండాలంటేనే మనం న్యూమరాలజికల్గా జర్నీ చేయాలి.
సో ఇవి date of birth వరకే వర్తిస్తాయి.
అవునండి, ఓన్లీ date Of birth.
తప్పకుండా sir. తప్పకుండా సార్, ధన్యవాదాలు.
నమస్తే.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అలా అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.